నిన్న బెంగళూరులోని బ్లాక్ బక్ కంపెనీ CEO ఒక ట్వీట్ పెట్టాడు. ఆయన పేరు వచ్చి రాజేష్ కుమార్ నాయుడు యవాజీ. రాజేష్ కుమార్ నాయుడు యవాజీ గారు పెట్టిన ట్వీట్ ఏంటంటే, ఔటర్ రింగ్ రోడ్లోని బెలందూరులోని మా బ్లాక్ బక్ కంపెనీ మేము షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళాలంటే ఈ దుమ్ము ధూళి రోడ్లు గతుకులు ఇవన్నీ దాటుకుని వెళ్ళి ఇక్కడే గంటన్నర పోతుంది మా ఆఫీస్ వర్కర్లందరికీ. 9 ఏళ్ళ నుంచి ఇక్కడనే పెట్టుకున్నాం మేము, ఇలాగే ఉంది. ఇంకొక 5 ఏళ్ళు మారినా కూడా పరిస్థితి ఏం మారేటట్టు ఏం కనపట్లేదు. మేము ఈ ఆఫీస్ అనేది షిఫ్ట్ చేయాలనుకుంటున్నాం అని చెప్పి నిన్న రాజేష్ కుమార్ నాయుడు యవాజీ అని ఆయన ట్వీట్ పెట్టాడు. దానికి వెంటనే నారా లోకేష్ గారు రీట్వీట్ ఏం రిప్లై ఇచ్చారంటే, మీరు వైజాగ్కి రండి, వైజాగ్ చాలా క్లీనెస్ట్ సిటీ, వైజాగ్ అన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఆడపిల్లలకి రక్షణకి ఎక్కువ ఉంటుంది, మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి వర్క్ చేయండి అని చెప్పి నారా లోకేష్ గారు ఒకసారి ఆలోచించండి అని చెప్పి నారా లోకేష్ గారు వెంటనే వాళ్ళకి రిప్లై ఇచ్చాడు. దీంతో అక్కడ ఉన్నటువంటి కంపెనీలన్నీ హడావుడిగా భయపడిపోయి, ఏది ఆ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర బెలందూరులోని ఏరియాలన్నీ కంపెనీలు భయపడిపోయి డీకే శివకుమార్ దగ్గరికి వెళ్ళి డీకే శివకుమార్కి ఎక్స్లో ట్యాగ్ చేస్తూ మీరు బాగు చేయాల్సిందే, మీరు బాగు చేయాల్సిందే, ఇదేంది అది అని చెప్పి రెచ్చిపోయారంట. రెచ్చిపోవడంతో డీకే శివకుమార్ వచ్చి నవంబర్లో మీ రోడ్లన్నీ క్లీన్ అయిపోతే మీరేం ఇబ్బంది ఏం పడొద్దు అని చెప్పి కంపెనీ వాళ్ళు హామీ ఇచ్చారంట. కంపెనీ వాళ్ళు హామీ ఇచ్చింది నిజం, ఆ బెలందూరులో నుంచి షిఫ్ట్ అవుతాం అన్నది నిజం. ఆ తర్వాత పూర్తిగా నారా లోకేష్ గారు పెట్టిన ట్వీటు నిజం. ఇక్కడ అబద్ధం ఏంటంటే, వాళ్ళు బెలందూరు నుంచి నాగవరంలో వాళ్ళు ఇంకొక ఆఫీస్ ఉంది బ్లాక్ బక్ అనేది, అక్కడికి షిఫ్ట్ అవుతామని చెప్పి వాళ్ళు అర్థం. కానీ ఇక్కడ మన ఆంధ్రజ్యోతి ఏం రాసింది తెలుసా, బెంగళూరులో కలకలం, అసలు బెంగళూరు మొత్తం హడలెత్తిపోయిందంట నారా లోకేష్ గారి ట్వీట్ తోటి. ఒకటి వీళ్ళు ఏం రాశారంటే, బెంగళూరుకి black buck bye bye. Black buck అనే కంపెనీకి ఇండియాలో వేరియస్ బ్రాంచెస్ ఉన్నాయి, కానీ బెంగళూరులోనే 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి ఔటర్ రింగ్ రోడ్ బెలందూర్ దగ్గర. ఆ బెలందూర్ అంటేనే ఇండస్ట్రియల్ కారిడార్, అక్కడ ఎక్కువ ఆ దుమ్ము ధూళి రెగ్యులర్గానే ఉంటుంది, మనం పోయినప్పుడు మనం కూడా చూడవచ్చు. అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు ఏమి, బ్లాక్ బక్ ఒకటే కాదు, బ్లాక్ బక్ మించినటువంటి కంపెనీలు ఉన్నాయి అక్కడ. బ్లాక్ బక్ అనేదాన్ని అక్కడ ఒక చిన్న కంపెనీలో బ్లాక్ బక్ మించిన కంపెనీ, బ్లాక్ బక్ ఏమన్నా IT company కూడా కాదు, అదేది ఈ ఫాస్టాగ్ దానికి, లేకపోతే లోన్స్ దానికి, ఈ క్రెడిట్ కార్డ్స్ ఇవన్నీ ఉంటాయి కదా దానికి సంబంధించింది, ఇట్లాంటి కంపెనీ అది. ఈ బ్లాక్ బక్ అనేది GPS tracking ఇటువంటి కంపెనీ, వాళ్ళు బ్యాక్ ఎండ్లో పనిచేసేవాళ్ళు. ఇప్పుడు ఈ దీనికి మించిన కంపెనీలు ఉన్నాయి. నారా లోకేష్ గారు ట్వీట్ అనేది ఎంత వర్కౌట్ చేసింది, బెంగళూరు మొత్తం కలకలం రేగిందని చెప్పి ఆంధ్రజ్యోతి ఆర్టికల్ రాసేలేక నాకు దిమ్మ తిరిగిపోయింది. అబ్బో, నారా లోకేష్ గారు అమెరికా వెళ్ళారు, అక్కడ వెళ్ళి ఆయన యాపిల్ సీఈఓని కలిశారు, అక్కడికి వెళ్ళి టెస్లా సీఈఓని కలిశారు. నారా లోకేష్ గారు లండన్ వెళ్ళారు, లండన్ స్ట్రీట్లో నడుచుకుంటూ వెళ్ళాడు.
నారా లోకేష్ గారు సింగపూర్ వెళ్ళారు. సింగపూర్లో రోల్స్ రాయిస్ కంపెనీ తీసుకొచ్చాడు. వాళ్ళ కంపెనీతో భేటీ అయ్యారు నారా లోకేష్ గారు. తర్వాత ఇంకోటి ఏదో వెళ్ళారు ఈ మధ్యకాలంలో. ఇటువంటి కంపెనీలు ఇటువంటి వాటితో చర్చలు చేస్తున్నారు చేస్తున్నారు చేస్తున్నారు. ఢిల్లీ వెళ్ళినా నారా లోకేష్ గారి కంపెనీలే, తమిళనాడు వెళ్ళినా నారా లోకేష్ గారి కంపెనీలే. ఎన్ని తిరిగితే ఉపయోగం ఏముంది? పిఆర్ టీం పని చేయించుకోవడం తప్పితే ఏదైనా ఒక కంపెనీ తీసుకొచ్చాడా? ఒక కంపెనీ 2020లో టీసీఎస్ మన దగ్గర పెట్టుబడి పెడతామని చెప్పింది. 2024 తర్వాత మీరు వచ్చాక దాన్ని పెట్టుబడి ముందు తీసుకెళ్తామని చెప్పిన తర్వాత ఎందుకు సంవత్సరం అయింది మీరు ప్రకటించి ఇంతవరకు ఆ కంపెనీ స్టార్ట్ కాల? 3 నెలల్లో వర్కింగ్ స్టార్ట్ అయ్యిద్ది అన్నారు, ఫంక్షనింగ్ ఇంతవరకు ఎందుకు స్టార్ట్ కాల? దాని మీద మీరు జవాబు చెప్పగలుగుతారా? దాని మీద జవాబు చెప్పండి. ఎందుకు మీరు ఒక కొత్త కంపెనీని తీసుకొచ్చి ఇంతవరకు పూర్తిగా లాంచ్ చేయలే, స్టార్ట్ వర్క్ కూడా ప్రోగ్రెస్ తీసుకెళ్ళా? 10 లక్షలు పెట్టుబడులు వచ్చింది, 10 లక్షల కోట్లు అన్నారు. ఎన్ని లక్షల కోట్లు గ్రౌండెడ్ అయింది చూపించండి. ఎంఓఐ చేయించుకున్నారన్నారు, ఆ ఎంఓఐస్ ఏం చూపించండి. మాటలు చెప్పడం కాదు, ఇంతవరకు ఎంతమంది జాబ్స్ వచ్చింది చెప్పండి. నారా లోకేష్ గారు లండన్ వెళ్ళారు, వాళ్ళని కలిశారు. అమెరికా వెళ్ళారు, వాళ్ళని కలిశారు. ఈ పిఆర్ టీంలు పనిచేసుకున్నారు. నారా లోకేష్ గారు పిఆర్ టీం పనిచేసినంతగా ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ విభాగం కూడా పనిచేయట్లేదు. నారా లోకేష్ గారు పిఆర్ టీం పనిచేసినట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పనిచేయట్లేదు. నారా లోకేష్ గారు పిఆర్ టీమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా పనిచేస్తూ ఉంది. చూడండి వాళ్ళ ఫోటోషూట్లు, వాళ్ళు ఏదైతే మేము ప్రజల నుంచి పుట్టుకొచ్చిన మనుషులు అంటే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాక ప్రజల నుంచి పుట్టుకొచ్చిన మనుషులు గుర్తుకు రావాలి వాళ్ళకి. ఈ 5 ఏళ్లలో మనం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతైతే ప్రజలకు అటాచ్డ్గా ఉంటారో ఆయన బయటకు వస్తే మనం ఆనం కాబట్టి మనం ఇంకా ఆయన మీద ఎక్కువ చూపించాలి, ఆయనకంటే మనం ఎక్కువ పూర్తి స్థాయిలో జనాలు ఎక్కువ కనిపిస్తున్నట్టు జనాలు చూపించాలి అనేది ఎక్కువ మీ ఆత్రతలాగా కనపడతాము. కానీ రియాలిటీ జగన్మోహన్ రెడ్డి గారు రియాలిటీగా ఉంటారు ఎక్కడికి వెళ్ళినా. మీరేమో నటన. బెలందూరులో కంపెనీ షిఫ్ట్ అయ్యి ఆయన లేవు, ఇప్పుడు కూడా రిప్లై ఇలా. ట్విస్ట్ ఏంటంటే నారా లోకేష్ గారికి ఇప్పుడు కూడా ట్విస్ట్ ఇలా, అదే ఇప్పుడు కూడా రిప్లై ఇలా. ఆ రాజేష్ కుమార్ నాయుడు అవాజీ అని ఆయన ఈ నిమిషానికి కూడా నారా లోకేష్ గారు పెట్టినటువంటి ట్వీట్కి ఈ నిమిషానికి కూడా రిప్లై ఇలా. అదే అతిపెద్ద ట్విస్ట్ ఇక్కడ. ఎందుకు పిఆర్ టీమును పనిచేయించుకోవడం తప్పితే రిప్లైలు అందరికి ఇస్తాం. వర్కౌట్ అయింది ఏది? వర్కౌట్ అయింది ఒకటి చెప్పండి. టెస్లాతో భేటీ అయ్యారు, ఏది కంపెనీ ఏది? భేటీ అయ్యమని చెబుతారు, ఏ కంపెనీ ఏది? రోల్స్ రాయిస్ తెస్తామని చెప్పి అక్కడ ఉన్న మేనేజర్ చేత చెప్పిస్తారు, ఏ కంపెనీ ఏది? దావోస్ వెళ్ళి ఎన్ని తెచ్చారు, ఎన్ని కంపెనీలు తెచ్చారు చెప్పండి. లోకేష్ గారు అన్నీ తిరుగుతారు కానీ ఒకటి కూడా గ్రౌండెడ్ కాదు. ఉపయోగం ఏముంది?